Social anxiety disorder, social phobia, shy, timidness ఇవన్నీ కూడా ఉన్నప్పుడు వాడు ఎంత సక్సెస్ కావాలో అంత సక్సెస్ కాడండి. ఉదాహరణకి Social Anxiety Disorder ఉన్నవాళ్ళు పెళ్ళిళ్ళో భోజనం చేయాలనుకోండి, సిగ్గుతోటి చచ్చిపోతాడండి. అందరూ నన్నే చూస్తున్నారు, ఏమన్నా అనుకుంటారేమో, తను సరిగ్గా తింటాను లేదా అనే ఫీలింగ్ అండి. నలుగురిలోకి వెళ్ళాలంటే భయపడతారు, మైక్లో మాట్లాడాలంటే భయపడతారు, తనను ఎవరైనా జడ్జ్ చేస్తున్నారేమో అనుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ తన ఫీలింగ్స్ ఎవరికైనా చెప్తే ఏదైనా అనుకుంటారేమో అని ఫీల్ అవుతాడు. అందరూ తన్నే చూస్తున్నట్టు ఫీల్ అవుతాడు. ఇన్సల్ట్ చేస్తే ఇన్సల్ట్ని సర్దుకుంటాడు. ఆఖరికి అందంగా తయారయ్యి ఎక్కడికైనా వెళ్తే అందరూ నన్నే చూస్తున్నారు మన ఫీలింగ్ వస్తుంది. సోషల్ కాన్షియస్నెస్ తోటి సెల్ఫ్ కాన్షియస్నెస్, స్వీయ చేతన అంటుంది దాన్ని, అది పెరుగుతుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు 10 మంది దృష్టి తన మీదే పడితే వీళ్ళు ఎంబరాసింగ్గా ఫీల్ అవుతారు, అనీజీగా ఫీల్ అవుతారు, భయపడతారు, చిరాకు పడతారు, సిగ్గుపడతారు. అనీజీగా ఉండడం వల్ల ఏంటంటే వీలైనంత వరకు ఆ ఇంటరాక్షన్స్కి దూరంగా ఉంటారు. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళి తినవలసి వచ్చినప్పుడు భయపడతారు. వాళ్ళకి బాగా ఇష్టమైన ఫుడ్ కూడా ఎంజాయ్ చేయలేరండి. కొంతమందికి తలనొప్పి వస్తుంది, కొంతమందికి కడుపు నొప్పి వస్తుంది, కొంతమంది మోషన్స్ వస్తాయి, కొంతమందికి యూరినల్స్కి వెళ్ళాలనిపిస్తుంది, కొంతమందికి డిస్టర్బ్డ్గా ఫీల్ అయిపోయి ఎప్పుడవుతుందా ఈ పెళ్ళికి వెళ్ళకముందు పెళ్ళికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటారు, ఫంక్షన్ వెళ్ళకముందు ఫంక్షన్కి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటారు. ఆ ఫంక్షన్లో వీళ్ళు ఇంటరాక్ట్ కాలేక అనీజీగా ఫీల్ అయ్యి, ఆందోళనగా ఫీల్ అయ్యి, భయపడి యాంగ్జైటీకి గురై హెడ్ఏక్లు తెచ్చుకున్న వాళ్ళు, రకరకాల ప్రాబ్లం తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. మైక్లో మాట్లాడాలంటే వీళ్ళకి భయం, స్టేజ్ ఎక్కాలంటే భయం, స్టేజ్ ఫియర్ కూడా ఉంటుంది. నలుగురితో ఇంటరాక్ట్ కాలేరు. క్యాట్ లాంటివి, జీమాట్ లాంటివి రకరకాల చేసినప్పుడు గ్రూప్ డిస్కషన్ జీడీ అంటాం. ఆ జీడీ గ్రూప్ డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. అందరూ నన్నే చూస్తున్నారు ఫీలింగ్ వస్తుంది అనమాట. ఒక వ్యక్తి సక్సెస్ కావాలంటే social anxiety disorder or social phobia ఉండకూడదండి. నలుగురిలోకి వెళ్ళాలంటే భయం ఉండకూడదు. నలుగురిలో ఈజీగా కలవగలగాలి, నలుగురిలో ఈజీగా మాట్లాడగలగాలి, మైక్ ఇస్తే మాట్లాడగలగాలి, స్టేజ్ ఎక్కితే ఎక్కగలగాలి, ఈ కెమెరాని ఎలా ఫేస్ చేయగలగాలి, పెళ్ళిళ్ళకి పబ్బాలకి వెళ్ళినప్పుడు అందరితోటి ఈజీగా ఇంటరాక్ట్ కాగలగాలి. ఎక్కడో దూరంగా ఎవరికి కనపడకుండా అవాయిడ్ చేసే పరిస్థితులు దూరంగా కూర్చుంటారు చాలామంది. తనను చూడకూడదని చెప్పేసి ఇలా పెట్టుకుంటుంటారు. మేము స్టేజ్ మీద క్లాసులు చెప్పేటప్పుడు మేము మైక్లో మాట్లాడమంటామనో లేదంటే ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పగలుగుతుందండి, ఎవరికీ కనిపించకుండా మనుషులు వెనకాల తలపెట్టుకుని ఇలా ఉంటారు. తల ఎలా పెడితే ఎలా రా అని పిలుస్తామని భయం. ఇదంతా Social Anxiety Disorder అనమాట. Social Anxiety Disorder అలాగా పల్లెటూరు నుంచి సిటీలకు వచ్చిన వాళ్ళందరికీ ఉంటుందండి పూర్వకాలం.
అది ఇప్పుడు Social Anxiety Disorder ఎంత పెరుగుతుందంటే మొబైల్కి పరిమితం అయిపోయారు, ఓటీటీలకు పరిమితం అయిపోయారు, ల్యాప్టాప్కి, డెస్క్టాప్లకి, ట్యాబ్లకి పరిమితం అయిపోయారు. నలుగురితో ఇంట్రాక్షన్ రాదండి, ఒంటరి యాక్షన్ మాత్రం వచ్చు. ఎవరిని కలవలేరు వీళ్ళు, ఎవరితో మాట్లాడలేరు. పొద్దున్నే పేరెంట్స్ వెళ్ళిపోతారు, పిల్లలు చదువు, tab, laptop, cell phone, mobile or టీవీలకే పరిమితం అయిపోతారు. మనిషితో మాట్లాడే ట్రైనింగ్ అవ్వలేదు. మాట్లాడగా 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 మాట్లాడడం వస్తుంది. నలుగురితో కలగా కలగా సోషల్ వెల్నెస్ వస్తుందండి. సోషల్ బీయింగ్ అవుతారు, సోషల్ ఇంటరాక్షన్ వస్తుంది, సోషలైజేషన్, నలుగురితో కలగలిగే శక్తి వస్తుందండి. ఇప్పుడు జనరేషన్ ఎవరికి కూడా నలుగురితో మాట్లాడవలసిన అవసరాలు కానీ, నలుగురితోటి ఇంటరాక్ట్ అయ్యే పబ్లిక్ ఇది కానీ లేకపోవడం వల్ల, చదువు చదువు అనడం వల్ల, మొబైల్కే పరిమితం వల్ల, మెషిన్స్కే పరిమితం అవ్వడం వల్ల, పిన్నులు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, కజిన్స్ అందరితోటి ఆటలాడుకునే పొజిషన్ లేకపోవడం వల్ల, సెల్యులర్ కుటుంబాలు అవ్వడం వల్ల, జాయింట్ ఫ్యామిలీ లేకపోవడం వల్ల, మాట్లాడాల తగ్గిపోయినాయి, మొబైల్కి అతుక్కుపోవడం వల్ల సిగ్గు, బిడియం, భయం పెరిగిపోయిందండి. సోషల్ ఇంటరాక్షన్స్ టైంలో ఇవన్నీ బయటపడతాయి. ఈవెన్ ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, కట్టిన వెనకాల నుంచి అమ్మా ఎవరో వచ్చారే అంటాడు వీడు. వాళ్ళు వెళ్ళి మీరు ఎవరండి, ఏంటండి, ఫలానా అయితే కూర్చోండి అమ్మతోటి చెప్తాను అనే స్కిల్స్ దొరకడం లేదండి. సోషల్ స్కిల్స్ పడిపోతే Social Anxiety Disorder పెరుగుతుంది. మొబైల్ స్కిల్స్ అందరికీ వచ్చినాయండి, సెల్ స్కిల్స్ అందరికీ వచ్చినాయండి, ఓటీటీ స్కిల్స్ అందరికీ వచ్చినాయండి, వెబ్ స్కిల్స్ అందరికీ వచ్చినాయి, చాట్ జీపీటీ అందరికీ తెలుసు, మెటా ఏఐ తెలుసు, అన్నీ తెలుసండి. బట్ సోషల్ ఇంటరాక్షన్స్ స్కిల్స్ పడిపోయినాయి. ఈ ఇంటరాక్షన్ స్కిల్స్ మాలాంటి వాళ్ళ ద్వారా ఒక వారం 10 రోజులు ట్రైనింగ్ ద్వారా కొన్నాటికి ట్రీట్మెంట్ అవసరం. Social Phobia, Social Anxiety డిజార్డర్లు ఎక్కువ సివియర్గా ఉంటే ట్రీట్మెంట్లు, కౌన్సిలింగ్స్, థెరపీస్ అవసరం. మామూలుగా రొటీన్గా ఏ జబ్బు లేకపోయినా సరే ఒక ట్రైనింగ్ ద్వారా ఒక స్కిల్ని పెంచుకుంటే, సోషల్ స్కిల్స్ పెంచుకుని, సోషల్ ఇంటరాక్షన్ పెంచుకుని, అసర్టివ్గా ఉంటూ దూకుడు అంటే ఎగ్జైటేటివ్ పర్సనాలిటీ ఉండాలి. కానీ ఇన్హిబిటేటివ్ పర్సనాలిటీ అంటే నిన్ను నీకు కాకుండా చేసి నేను వెనక లాగేసే బలాలు ఇన్హిబిషన్స్ అంటాం. ఆ ఇన్హిబిషన్ ప్రాప్తి అయితే ఎగ్జైటేటరీ. ఒక పరిస్థితి వచ్చినప్పుడు పారిపోయి అనుకోద్ది ఇన్హిబిషన్ అండి. ఆ పరిస్థితినే ఒక అవకాశంగా, డయస్గా, ఒక వెపన్గా మార్చుకుని ముందుకెళ్తే ఎగ్జైటేటరీ. పరిస్థితికి భయపడితే ఇన్హిబిషన్ అండి. పరిస్థితిని స్టిమ్యులెంట్గా ఫీల్ అయ్యి పాజిటివ్ ట్రిగ్గర్గా ఫీల్ అయ్యి ముందుకెళ్ళిపోతే ఎగ్జైటేటరీ. ఇన్హిబిటేటరీ పర్సనాలిటీ అంటే ఎగ్జైటేటరీ పర్సనాలిటీ రావడం బిహేవియర్ మాడిఫికేషన్ అంటే.
నీ వెనకలాగే బలాల్ని ముక్కలు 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 చేసేస్తే నీ నుంచి బయటకు ఒకడు వస్తాడు. అదే నువ్వు, అదే ఎగ్జైటెడ్ పర్సనాలిటీ అంటే, అదే బిహేవియర్ మాడిఫికేషన్. హిందూ అంటే హీనం నశ్యతి ఇది హిందూ అని గతంలో చెప్పాను నేను. హీనం నశ్యతి హిందూ అనే దానికి ఇంగ్లీష్లో నేను మాట్లాడుతున్నాను. హీనం నశ్యతి హిందూ అంటే what keeps you low commitment to destroy అని. నేను వెనకలాగే బలాలు ఏమన్నాయో, నేను కిందకి లాగే బలాలు ఉన్నాయో అట్లా ముక్కలు ముక్కలుగా నరికేస్తే you are the Hindu అని అర్థం. అంటే నువ్వు ఎవరైతే బిహేవియర్ మాడిఫై చేసుకున్నారో, ఎవరైతే ఈ భయం నుంచి బయటపడ్డారో, ఎవరైతే వెనక్కి లాగే సిగ్గు, బిడియం, భయం, ఆందోళన వెనకలాగే బలాన్ని ముక్కలు ముక్కలుగా కొట్టి ఎగ్జైటెడ్ పర్సనల్ తోటి, ఎగ్జైట్ తోటి ముందుకెళ్తున్నారో, ఎక్స్ట్రావర్ట్కి ముందుకెళ్తున్నారో, ఇంట్రావర్ట్ని బ్రేక్ చేసి వెళ్తున్నారో వాడు ఒక విధంగా చెప్పాలంటే ఫిలాసఫీ ప్రకారం హిందూ అని అర్థం, మతం కాదంటే అది. నేను మీనింగ్ చెప్తాను అంతే. You're a complete man, you're a behaviour modification చేసిన వ్యక్తి. ఈ భయాలు, ఆందోళన, యాంగ్జైటీలు ఉన్నా సరే మీలో మీరు కుమిలిపోరుకోండి. మైహోనా, I'm there, నేను ఉన్నాను. మీరు కోర్సులో జాయిన్ అవుతారో, థెరపీలో జాయిన్ అవుతారో, కౌన్సిలింగ్ తీసుకుంటారో, మీ ఇష్టం, నా పుస్తకాలు చదువుకుంటారు. మీ భయాల్ని పటాపంచలు చేసి టొకడా టొకడా చేసి మీలోంచి ఒక అద్భుతమైన అబ్బరకదబ్బర నిద్రలేచినట్టుగా ఒక మానవాన్ని తీసుకొచ్చి పూచ నాది. చాలామంది ఈ Social Anxiety డిసార్డర్లు ఉన్నప్పుడు నా క్లాసులు జరిగినప్పుడు ఏం చేస్తారు తెలుసా, వాళ్ళు వీడియో మ్యూట్ చేస్తారండి. వీడియో ఎదురోళ్ళకి చూపించడం ఇష్టం ఉండదు, అది కూడా Social Anxiety. ఒంటరిగా ఉన్నప్పుడు కుండలు బద్దలుకొట్టి మాట్లాడతారండి వీళ్ళు, కంప్యూటర్ బద్దలుకొట్టి మాట్లాడతారండి, బ్రహ్మాండాలు బద్దలుకొట్టి మాట్లాడతారు. అదే గ్రూప్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ మాట తీరు, వాళ్ళు డ్రెస్ ఎలా వేసుకున్నారు, ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా కూర్చున్నారు ఎవ్వరికీ తెలియకుండా కాపాడుకునే స్థితిని social anxiety disorder, social phobia అంటారు అనమాట. ఓకేనా? మీరు అందరూ దాని నుంచి బయటపడిపోయి ధైర్య సాహస లక్ష్యాన్ని ముందుకు వెళ్ళాలని కోరుకున్నాం. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ గాంధీ గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో షేర్ చేయండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. Bye bye.